నమస్తే, welcome to A N R News Updates. చేతులు చిట్టివి, మనసు మాత్రం పెద్దదే. సీఎంని కదిలించిన చిన్నారులు. విజయవాడను వరదలు ముంచెత్తాయి. తిండి నీరు లేక జనం ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో వరద బాధితులను ఆదుకునేందుకు పలువురు ముందుకొస్తున్నారు. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లాకి చెందిన స్కూల్ విద్యార్థులు తమ పాకెట్ మనీని వరద బాధితులకు విరాళంగా అందించారు. ఈ వీడియోని స్కూల్ యాజమాన్యం తీసి సోషల్ మీడియాలో ఉంచగా వైరల్ అవుతుంది. దీనిపై ముఖ్యమంత్రి chandrababu స్పందించారు. చిట్టి చేతులు గట్టి సహాయం చేశాయంటూ ప్రశంసించారు. అకస్మాత్తుగా వరదలతో అతలాకుతలమైన విజయవాడను ఆదుకునేందుకు దాతలు ముందుకు వస్తున్నారు. సీఎం సహాయ నిధికి పెద్ద ఎత్తున విరాళాలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు తమ పాకెట్ మనీని విరాళంగా అందించిన వైనం అందరినీ ఆకట్టుకుంటుంది. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం పడమర విప్పరులోను శ్రీ విద్యానికేతన్ స్కూల్ చిన్నారులు వరద బాధితుల కోసం తమ పాకెట్ మనీని విరాళంగా ఇచ్చారు. పసిపిల్లల దగ్గర నుంచి ఒక్కొక్కరుగా వచ్చి తమ విరాళాన్ని అందిస్తున్న వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా అవుతుంది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు చేతులు చిన్నవైనా మనసు మాత్రం పెద్దదంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక చిన్నారుల పాకెట్ మనీని విరాళంగా ఇచ్చే వీడియోని సీఎం chandrababu వద్దకు కూడా చేరింది. విజయవాడ వరద బాధితుల కోసం చిన్నారులు విరాళం ఇవ్వడాన్ని chandrababu మెచ్చుకున్నారు. వారిని ప్రశంసిస్తూ ట్వీట్ చేశారు. చిట్టి చేతులు పెద్ద సహాయం చేశాయంటూ chandrababu నాయుడు వారిని ప్రశంసించారు. విద్యార్థులకు ఉన్నత విలువలు నేర్పిస్తున్న స్కూల్ యాజమాన్యాన్ని అభినందిస్తూ ట్వీట్ చేశారు ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు.